135వ జయంతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ రాజేందర్ అన్న ఎక్స్ఎమ్మెల్యే ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఈ ఎక్కడ కూడా ప్రతి డివిజన్లో కూడా అన్న అటెండ్ అవుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. జై భీమ్ అన్న.
ఈరోజు మరి భారత రాజ్యాంగ నిర్మాత దివంగత బిఆర్ అంబేద్కర్ గారి 134 కంప్లీట్ అయిన 135 అడుగుపెట్టిన సందర్భంగా మరి ఈరోజు భారతదేశం అంతా కూడా మరి గల్లీ గల్లీలో, అన్ని పట్టణాల్లో, గ్రామాల్లో కూడా ఈరోజు ఆయన జయంతి దిగ్విజయంగా అందరు జరుపుకుంటున్నారు. కుల మతాల ప్రాంతాలకు అతీతంగా భారతదేశం అంతా కూడా 134 ఏళ్ళు కంప్లీట్ అయినా కానీ ఈరోజు స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా మరి రాజ్యాంగ నిర్మాత అయినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను ఇంకా యువత ముందుకు తీసుకెళ్ళాలి. మనం ఈరోజు ప్రపంచంలోనే మన రాజ్యాంగం అనేది మనలా స్ఫూర్తి తీసుకుంటూ అందరూ కూడా వెళ్తున్నారు. ఈరోజు దేశంలో మరి రాజ్యాంగం నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి ఆశయాలను మా దేశంలో ఉండాలనే భావనతోని మరి అన్ని దేశాలు కూడా మన దేశం వైపు చూస్తున్నాయి. కాబట్టి ఈరోజు ఎప్పటికైనా సూర్యచంద్రుడు ఉండే వరకు కూడా అంబేద్కర్ గారి ఆశయాలు ఎప్పుడు ఎక్కడికి పోవు. అందరూ కూడా యువత కూడా ఆయననే ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళాలని చెప్పేసి నా ప్రార్థన.
మీరు రెండు ప్రశ్నలు అడిగారు. దళితులే మా దళితుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పని దళితులే ముందుకు వస్తున్నారు అని చెప్పని మీరు అడిగారు. మంచి ప్రశ్న వేశారు మీరు. అది వాస్తవమే. ఎందుకంటే తల్లిపాలు దాగి తల్లి రొమ్ము గుద్దినట్టు ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంత త్యాగం చేశాడో ఈ దేశంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా తెలిసిన విషయమే. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక దళితుడనే ఉద్దేశంతో ఒక దళితులకే న్యాయం చేశాడని చెప్పని ఈ దేశంలో ఒక పెద్ద కుట్ర జరుగుతూ ఉంది. ఎట్లా దళితులకే న్యాయం చేశాడు? ఇప్పుడు స్త్రీలు దళితుల్లోనే ఉన్నారా? స్త్రీల హక్కుల కోసం ఆయన న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు హిందూ కోడ్ బిల్లు ప్రవేశపెట్టారు. ఆయన హిందూ కోడ్ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు స్త్రీల హక్కుల కోసం. మరి స్త్రీలు దళితుల్లోనే ఉన్నారా? మరి దళితులే ఎందుకు ముందుకు వస్తున్నారు, మీరు ఎందుకు రావట్లేదంటే భారత రాజ్యాంగ రూపశిల్పి, భారతదేశానికి ఒక చట్టాన్ని అందించినటువంటి వ్యక్తి దళితుడు కాబట్టి దాన్ని జీర్ణించుకోలేక ఇవాళ మీరందరూ కూడా కుట్ర బన్నుతూ దళితులే ముందుకు వస్తున్నారంటే దళితులే ఎస్, దళితులు ఎవరూ రాకపోతే ఆయన భుజాన్ని వేసుకొని మేము మోయాలి కదా. మా కూడిపెట్టిన దేవుడు ఆయన, మా గొడ్డిచ్చిన దేవుడు ఆయన, మరి మేమేలా మర్చిపోతాం? మీరు మర్చిపోతే మేము మర్చిపోతామా? మీరు కులహీనంతో కుల రక్కసితోటి మీరు మర్చిపోయారు, కానీ మేమెలా మర్చిపోతాం? మాకు ఇవాళ స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే ఈ దేశంలో ఉండేటువంటి 85% ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా స్వేచ్ఛగా తిరుగుతున్నారు అని అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ కాదా దానికి కారణం? బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం కాదా దానికి కారణం?
కాబట్టి ఇది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ not only ఒక దళితుడు, దళితుల కోసమే చేయలేదు, ఈ దేశంలో ఉండేటువంటి అట్టడుగు వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సేవ చేశాడు బాబాసాహెబ్ అంబేద్కర్. వాళ్ళందరి కోసం నిరంతరం పోరాటం చేశాడు బాబాసాహెబ్ అంబేద్కర్. వాళ్ళందరి కోసం జీవితాన్ని త్యాగం చేసుకున్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. తన భార్యను చంపుకున్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. తన నలుగురు బిడ్డలను కూడా చంపుకున్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ ప్రపంచంలో బాబాసాహెబ్ అంబేద్కర్ చేసినంత త్యాగం ఇంకా ఎవరైనా చేస్తుంటే దానికి ఎవరైనా వచ్చి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పని కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ కంటే గొప్పవాడు ఈ ప్రపంచంలో ఎవరూ లేరని కూడా సేవాస్తంభం ఈరోజు చెప్తా ఉంది. Thank you.
21వ శతాబ్దంలో కుల వివక్షత లేదు అని నేను అంటాను. ఎందుకంటే దళితులను కూడా అందరూ అగ్రవర్ణాలు కావచ్చు, మిగిలిన సామాజిక వర్గాలు కూడా అంతా అన్నదమ్ముల వేళ మెలుగుతున్నారు. కొంతమంది దళితులు మీడియా ముందు, మైక్ ముందు పెట్టగానే వాళ్ళు ఫేమ్ కావడం కోసం ఈ పదజాలాలన్నీ వాడుతున్నారని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తాను. దీనికి మీ సమాధానం ఏంటి?
లేదు లేదు, 21వ శతాబ్దంలో కూడా కుల వివక్షత కొనసాగుతూ ఉంది. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ 100 సంవత్సరాల క్రితం ఈ దేశంలో ఉన్నటువంటి కులాన్ని నిర్మూలించాలని చెప్పని పోరాటం చేస్తే 100 సంవత్సరాలు ఇప్పటి వరకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోయిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా కుల వివక్షత కొనసాగుతూనే ఉంది సోదరా. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇవాళ కాలేజీల్లో, తర్వాత యూనివర్సిటీల్లో ఎక్కడ లేదు కుల వివక్షత. దళితుల్ని ఎక్కడ చిన్నచూపు చూడటం లేదు. ఇప్పటికీ కూడా నాగార్జున యూనివర్సిటీ కానీ ఆంధ్రాలో, తర్వాత ఇక్కడ సెంట్రల్ యూనివర్సిటీలో కానీ, లేకపోతే ఉస్మానియా యూనివర్సిటీలో కానీ, లేకపోతే ఢిల్లీలో ఉన్నటువంటి యూనివర్సిటీలో కానీ ఎక్కడ కుల వివక్షత లేకుండా ఉందో మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కుల వివక్షత చెప్పండి.
ఒక విషయం చెప్పండి. కుల వివక్షత ఉంది అని అంటున్నారు, ప్రభుత్వం మీద, చట్టాల మీద మీరు మీ నోటికి వచ్చినట్టు ఆరోపణలు చేస్తున్నారు. కానీ కుల వివక్షత విషయంలో అయినా మీకు రిజర్వేషన్ అంటూ ఒకటి కేటాయించి మీకే ముందు ప్రాధాన్యత ఉద్యోగాల అవకాశాలలో మీకే ఇస్తున్నారు. అగ్రవర్ణాలకు లేదు, అగ్రవర్ణాలకు ఎక్కువ శాతం కూడా రిజర్వేషన్ లేదు. దీనికి మీ సమాధానం ఏంటి మరి?
అగ్రవర్ణాలు అంటే ఈ దేశంలో ఉండేటువంటి సంపద అంతా కూడా అగ్రవర్ణాల చేతుల్లో ఉంది. దళితుల దగ్గర ఎక్కడ ఉంది? ఏముంది దళితులకి? భూములు ఉన్నాయా? ఆస్తులు ఉన్నాయా? ఏమున్నాయి? కాకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి భిక్ష ఒక రిజర్వేషన్ల ద్వారా, అది 15% రిజర్వేషన్ల ద్వారా ఎవరైతే కష్టపడి చదువుకుంటారో వాళ్ళు ఇవాళ ఆత్మగౌరవంతో జీవిస్తున్నారే తప్ప ఇంకా కోట్లాది మంది దళితులు జీవోత్సవాల్లో మగ్గిపోతూ ఉన్నారు కుల వివక్షతోటి. కాబట్టి దీన్ని మేము నిరసిస్తూ ఉన్నాం. రిజర్వేషన్ ఇంకా పెంచాలని చెప్పని కూడా మేము తెలియపరుస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు ఎందుకు రిజర్వేషన్ అమలు పరుస్తూ ఉన్నాయంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి నిబంధనల ప్రకారం అమలు జరుపుతున్నారే తప్ప మా మీద గౌరవంతో, మా మీద మమ్మల్ని బాగు చేయాలనేటువంటి ఉద్దేశంతో కాదని చెప్పని కూడా ఇవాళ మీ ముందు నేను తెలియపరుస్తున్నాను.
అగ్రవర్ణాలు అనేది ఒకటి పక్కకు పెడితే ఏ ప్రభుత్వ ఆఫీస్కి వెళ్ళినా కూడా, ఏ ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళినా కూడా అక్కడ వెనుకబడిన తరగతికి సంబంధించినటువంటి దళిత వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళే ఉద్యోగస్తులుగా ఉన్నారు. ఈ ఉద్యోగాలు రావడానికి కానీ, ఈ ఉద్యోగాలు వారికి కేటాయించడం కానీ ప్రభుత్వానికి ఏ విధంగా మీ సమాధానం ఏంటి దీని పట్ల?
బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రిజర్వేషన్ల ద్వారా అయ్యే మాకు గతి అయినాయి. ఇవాళ వాళ్ళకి అవసరం లేదే, వాళ్ళ కోట్లాది రూపాయల ఆస్తులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ప్రభుత్వ ప్రభుత్వ ఆఫీసుల్లో పనిచేయాల్సినటువంటి అవసరం లేదు వాళ్ళకి. 20,000 30,000కు వాళ్ళు ఎందుకు చేస్తారు? వాళ్ళంతా ఈ దేశంలో ఉండేటువంటి సంపద అంతా కూడా దోసుకొని ప్రపంచ దేశాలను వెళ్తా ఉన్నారు. అమెరికా, రష్యా, లండన్లో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, కోట్లాది రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. వాళ్ళు ఆఫీసుల్లో వచ్చి పనిచేసి సాధారణమైనటువంటి ప్రజలకు సేవ చేయాల్సినటువంటి అవసరం వాళ్ళకే ఉందండి. ఇవాళ ప్రజలకి సేవ చేస్తున్నారు అని అంటే అది ఒక దళిత వర్గాలే తప్ప రెండో వాళ్ళు చేయటం లేదని చెప్పని కూడా సవనీయంగా మీకు నేను మనవి చేసుకుంటా ఉన్నాను.